Mancherial జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఐకేపీ వివోఏల సమ్మె రెండవ రోజు కొనసాగుతోంది. కనీస పనిస వేతనం చెల్లించకుండా ప్రభుత్వం వెట్టి చాకిరీ చేయిస్తుందని వివోఏలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరించాలని ఐకేపీ వివోఏలు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు.
ఇందిరా క్రాంతి పథకం వివోఏల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కూడా సిఐటి ఆధ్వర్యంలో కూడా Mancherial జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కూడా 48 గంటల పాటు కూడా నిరవాధిక సమ్మెకు దిగింది. దీనికి సంబంధించి కూడా మన దగ్గర కొంతమంది ఐకేపీ విఏఓలు ఉన్నారు. వీళ్ళు నిజంగా కూడా గతంలో అనేక సార్లు కూడా ఆందోళన చేశారు, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళారు. ఈ కొత్త ప్రభుత్వం దృష్టికి కూడా వీళ్ళ సమస్యలు తీసుకెళ్ళినా కూడా ప్రభుత్వం స్పందించకపోవడానికి గల కారణాలు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్న విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏంది ఆందోళన చేస్తా ఉన్నారు 48 గంటల పాటు, ఏంది అసలు మీ సమస్య ఏంది, ఎందుకు మీరు ఆందోళనకు దిగవలసి వచ్చింది?
మేము గత 20 సంవత్సరాలుగా పేదరిక నిర్మూలన సంస్థలో వివోఎల్గా పనిచేస్తున్నాం. మాకు గత ప్రభుత్వం కూడా గత ప్రభుత్వము గత సంవత్సరం చేసినప్పుడు మమ్మల్ని గుర్తించలేదు. అప్పుడు మేము టెంట్ కింద ఉన్నప్పుడు ఈ ప్రభుత్వ పెద్దలు మా దగ్గరకు వచ్చి మాకు సంఘీభావం తెలిపారు. కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చి సంవత్సర కాలం జరుగుతున్నది, కానీ మాకు ఎలాంటి న్యాయం చేయలేదు. కనీసం మాకు 20,000 వేతనము ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి. మా వివోఏలు, మా తోటి మిత్రులు చాలామంది ఈ ప్రమాదవశాత్తు చనిపోయిన వాళ్లకు ఎలాంటి సహాయం అందక వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడడం జరిగినది. అలా జరగకుండా ఈ గవర్నమెంట్ అయినా మమ్మల్ని గుర్తించి మాకు కనీస వేతనం అమలు చేయాలని మేము కోరుకుంటున్నాం.
చెప్పండి అమ్మా, మీరేమి ఇబ్బంది పడుతున్నారు? గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎన్నికలకు ముందు కూడా మీకు హామీ ఇవ్వడం జరిగింది, కానీ ఇప్పుడు కూడా మళ్ళీ మీ సమస్యను అయితే పట్టించుకునే పరిస్థితి లేదు. దాన్ని ఎట్లా చూస్తారు, ఏం డిమాండ్ చేస్తున్నారు?
కనీస వేతనం 20,000 ఇస్తామని సీతక్క గారు అపోజిషన్ పార్టీలో ఉన్నప్పుడే మాకు చెప్పింది. మళ్ళీ ఇప్పుడు ఈ పార్టీ వచ్చిన పార్టీలకు, అధికార పార్టీలకు వచ్చినాక ఓ మంత్రి సీతక్క మంత్రి అయ్యి మా మంత్రి అయ్యి ఉండి కూడా ఆమె ఏం చేయలేకపోతుంది. ఎన్నోసార్లు సీతక్కకు లెటర్లు, ఎమ్మెల్యేలకు లెటర్లు ఎన్ని ఎవరికి ఇచ్చినా కూడా ప్రభుత్వ అధికారులు మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. సెర్పు సంస్థల మమ్మల్ని సెర్పు ఉద్యోగులుగా గుర్తిస్తలేదు, సెర్పు నుంచి ఐడి కార్డులు ఇస్తలేరు, కనీసం హెల్త్ కార్డ్స్ అన్న హెల్త్ ఇన్సూరెన్స్ కూడా వర్తిస్తలేదు మాకు.
48 గంటలుగా చేస్తున్నాం మేము. ఎందుకు అనంటే ఇక్కడ చేసే ప్రతి ఒక్క విఓఏ వాళ్ళ కుటుంబాలను పోషించుకోవడానికి 5,000 జీతం అనేది సరిపోవట్లేదు. అదే మా పై అధికారులు సీసీలైనా, ఏపీఎంలైనా, డిపిఎం మేడం అయినా, పీడీ అయినా, I think CM కూడా ఒక 5,000 జీతంతో ఒక నెల రోజులు తను కుటుంబాన్ని పోషించుకొని చూపించమనండి. మేము కూడా అదే 5,000తోని మేము మా కుటుంబాలను పోషించుకొని చూపిస్తాం మేము కూడా.
రైట్గా దీనికి సంబంధించి మన దగ్గర సిఐటి నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి బ్రదర్, ఆందోళన చేస్తూ ఉన్నారు, గతంలో కూడా వీళ్ళ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయిండ్రు, అయినా కూడా పరిష్కారం కాలే, కొత్త ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, అది ఎట్లా చూస్తారు?
అంటే ఇప్పటికే అంటే గత బీఆర్ఎస్ పాలన ఉన్నప్పుడు కూడా అనేక ఆందోళన పోరాటాలు చేశాము, సమ్మెలు చేశాము. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయిన తర్వాత దఫాలుగా అంటే సుమారు ఇప్పటికి ఒక 10 సార్లు మంత్రి సీతక్క గారిని కూడా ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. వాళ్ళు కనీసం ఈరోజు వాళ్ళు ఇచ్చిన హామీని అమలు చేయమని చెప్తా ఉన్నాం. ఇప్పటిదాకా పట్టించుకోకపోవడంతో ఇలా ప్రభుత్వ విధానాలు ఆ రకంగా ఉన్నాయి కాబట్టి మరోసారి ఇలా ఐకేపీ వాళ్ళందరం కూడా రోడ్డున పడడం జరిగింది. మరి ఈ పోరాటం ఇప్పటితో ఆగదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇచ్చిన హామీ మేరకే 20,000 వేతనం చెల్లించాలని, ఉద్యోగ భద్రత, అదేవిధంగా ఇలా అంటే పేదరిక నిర్మూలన అని చెప్పుకునేటువంటి ప్రభుత్వం కనీసం ఈ రాష్ట్రంలో పనిచేసేటువంటి పేదరిక నిర్మూలనలో పనిచేసేటువంటి వివోలను పట్టించుకోకపోవడం చాలా దుర్మార్గం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. లేకుంటే మాత్రం భవిష్యత్తులో చలో హైదరాబాద్ ప్రజాభవన్ ముట్టడి కూడా పిలిపివ్వడానికి రాష్ట్ర కమిటీ సిద్ధంగా ఉంది. ఇప్పటికైనా జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు తప్పకుండా స్పందించి మాకు న్యాయం చేయాలని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
తమకు ఉద్యోగ భద్రతతో పాటు అదేవిధంగా కూడా 10 లక్షల బీమా సౌకర్యంతో పాటు కనీస వేతనం కింద 20,000 రూపాయలు అందించాలని అయితే వీళ్ళు డిమాండ్ చేస్తారు. లేదంటే కూడా ఖచ్చితంగా కూడా ప్రజాభవన్ ముట్టడించడానికి కూడా తాము సిద్ధమవుతామని అయితే ప్రభుత్వాన్ని అధికారులు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సుమంత్, అరుణ్ కుమార్, rajnews, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా.